ప్రతి ఆడపడుచుకి ఆడబిడ్డకి అండగా ఉండేలాంటి ఒక పార్టీ మంది. ఇవన్నీ నేను ఆగస్ట్ తర్వాత మేనిఫెస్టోలో స్థానికంగా మనకు ఉద్యోగ అవకాశాలు ఎలా తీసుకురాగలం, ఒక శాశ్వత పరిష్కార మార్గంతో మళ్ళీ మీ ముందుంటానని తెలియజేసుకుంటున్నాను.
అమరావతిలో కదా ఎక్కడ లేదు డివైడ్లను తెచ్చి పెట్టారు సార్.
ఇందాక ఇందాక కురుపాం నియోజకవర్గంకి వెళ్తా ఉంటే దారిలో అంతా రోడ్డుకి ఎత్తైన డివైడర్లు ఉన్నాయి. నాకు అర్థం కాలేదు, ఇంత ఎత్తైన డివైడర్ ఇంతలా ఉన్నాయండి అనుకుంటున్నా. అని నేను ఎక్కడ చూడలా. అసలే ఇరుకు రోడ్లు, మళ్ళీ దాంట్లో పెద్ద డివైడర్లు ఇంత ఉన్నాయి, ఇంతంత ఉన్నాయి, ఇంత డివైడర్, మళ్ళీ దాంట్లో పెద్ద మొక్కలు. ఇవన్నీ ఏంటంటే ఒక రెండు ఇంచులు పెంచితే ప్రతి చదర ఒక ప్రతి స్క్వేర్ ఫీట్కి ఒక పదివేలు పెరుగుద్ది. ఈ దోపిడీకి తప్ప ఈ పర్టికులర్ డివైడర్స్ నిజంగా క్షేమంగా రావాలంటే ఇంత చాలు, ఒక తొమ్మిది అంగుళాల డివైడర్ చాలు వేసుకుంటూ వెళ్ళిపోతే. కాదు, రెండున్నర నాలుగు అడుగులు డివైడర్లే, ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చు, ఆ డబ్బులు ఇటు మా పక్కకి వెళ్ళిపోవచ్చు. అలాగే
సుందరీకరణ పేరుతో కోటి యాభై లక్షలు.
ఎక్కడికి వెళ్ళినా ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి తెలుగుదేశం కానీ మిగతా నాయకులు ఎంత కారణమో స్థానిక నాయకులు కూడా అంతే కారణం. ఒకే కుటుంబంలో ఇరుక్కుపోతుంది ఉత్తరాంధ్ర. ఎక్కడికి వెళ్ళి చూడు, శ్రీకాకుళం నుంచి వైజాగ్ దాకా, ముఖ్యంగా విజయనగరం దాకా ఒక్కొక్క నియోజకవర్గం ఒక కుటుంబంలో. ఎవరన్నా మాట్లాడదామంటే విజయనగరంకున్న బలం ఇది. బొబ్బిలి బొబ్బిలి ఉన్న గ్రామం మనకి కోటది, బొబ్బిలి కోట ఉన్నది ఊరు ఇది. ధైర్య సాహసాలకు పెట్టిన గడ్డది విజయనగరం. ప్రజలకి ధైర్యం ఉంది, నిలదీయగలిగే శక్తి ఉంది. కానీ మీరందరూ ఎక్కడో భయంతో ఉండిపోయారు. భయంతో ఉండిపోయారా? మొన్న అశోక్ గజపతిరాజు గారు చిందాక చెప్పాను నాకు, రాజవంశీయులంటే గౌరవం, రాజ సంస్థానాలంటే గౌరవం. కానీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరికైనా ఎంత పెద్దలకైనా, ఢిల్లీకి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. నేను సామాన్యునే కావచ్చు, నేను కూడా తల్లి కొడుకునే, మర్చిపోతున్నాను. అంటే పవన్ కళ్యాణ్ ఎలక్షన్లకి పనికొస్తాడు కానీ, కూలి చేయడానికి పనికొస్తాడు కానీ, ప్రజా సమస్యలు ముందుకు తీసుకొస్తే ఆడెవడు పవన్ కళ్యాణ్ ఆడెవడో తెలియదు, వాడెవడో యాక్టర్ వాడు.
నాకు బాధ ఏమైంది, పెద్దలు, నాకు గౌరవం. లాస్ట్ టైం ఒకసారి ఢిల్లీలో ఉన్నారు, అశోక్ గజపతిరాజు గారు పవన్ కళ్యాణ్ అంటే ఎవరో నాకు తెలియదు అన్నారు. సంతోషం, నాకు బాధ ఏం లేదు. నిజంగా ఆ స్థాయి వ్యక్తులకి పవన్ కళ్యాణ్ తెలియ పవన్ కళ్యాణ్ తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక కూలీ ఊడిగం చేసి వెళ్ళిపోయేవాడు అంతే వాళ్ళ దృష్టిలో. కానీ ఆ కూలీ నేను ఎందుకు చేస్తానంటే నా నా అన్నదమ్ములకి చేస్తాను, నా అక్క చెల్లెలకి చేస్తాను, నా ఆడపడుచులకి చేస్తాను, నా ఉత్తరాంధ్రాకి చేస్తాను, నా విజయనగరానికి చేస్తాను, నా పార్వతీపురంకి చేస్తాను. నా కూలీ రాజుల్ని రాజరికాన్ని చూసి కాదు. అలాగే నేను కోరుకునేది రాజు అనేవాడు రక్షించేవాడని. ప్రతి ఒక్కరు నేను కోరుకునేది ఈ రోజున ప్రతి శాసనసభ్యుడు మీరు మా కష్టంతో మా ఓట్లతోటి మీరు అందలం ఎక్కారు. మా ఓటు మీద బోటు అనే ఒక సముద్రం దాటారు. తిరిగి మీకు రావాలి, ఇటువైపు రావాలంటే మళ్ళీ ఆ ఓటే కావాలి, మర్చిపోవద్దు.